కలియుగ ఆరంభంలో రాజు పరీక్షిత్తు అడవిలో వేటకొచ్చాడు. అప్పుడు కలివచ్చి నీ రాజ్యంలో ప్రవేశించాలి అని అనుమతి అడిగాడు. పరీక్షిత్తు నిరాకరించాడు. కాని కలి ప్రబలంగా కోరడంతో ఆయన 5 ప్రదేశాలు ఇచ్చాడు. జూదం, మద్యం, వ్యభిచారం, జంతు హత్య, అక్రమంగా సంపాదించిన బంగారం. కాని కలి తెలివిగా ఆరచకం చేశాడు. అతడు పరీక్షిత్తు ధరించిన బంగారు కిరీటంలో ప్రవేశించాడు. ఆ కిరీటం భీముడు జరాసంధుడిని చంపిన తర్వాత రాజగృహంలో ఉంచబడింది. అందం చూసి పరీక్షిత్తు దానిని ధరించేవాడు. కలి ప్రభావంతో పరీక్షిత్తు మనస్సు మబ్బుగా మారింది. తాగడానికి నీటి కోసం తిరుగుతూ ఋషి శమీకుడి ఆశ్రమానికి చేరాడు. ఋషి ధ్యానంలో ఉండటంతో పలుమార్లు నమస్కరించినా స్పందించలేదు. కోపంతో పరీక్షిత్తు ఒక చనిపోయిన పామును తీసుకుని ఋషి మెడకు వేశాడు. ఈ అవమానం విని ఋషి కుమారుడు శృంగి శపించాడు. ఏడవ రోజు తక్షకుడు నిన్ను కాటువేసి చంపుతాడు. తర్వాత పరీక్షిత్తు తన పుత్రుడు జనమేజయుని రాజసింహాసనానికి వదిలిపెట్టి శుకుని భాగవత పురాణం శ్రవణం చేస్తూ చివరి రోజులు గడిపాడు. ఏడవ రోజు తక్షకుడు కాటువేసి పరీక్షిత్తు మోక్షాన్ని పొందాడు. ఈ సంఘటనతో జనమేజయుని ఘోరమైన సర్పసత్రం ప్రారంభమైంది.